ఆయిల్ ఫామ్ ఒక్కసారిగా సంక్షోభంలో పడిపోయింది. గత సంవత్సరం వరకు ఆయిల్ ఫామ్ ధరలు టన్నుకు ఇరవై ఐదు వేలకు చేరడంతో రైతులు చాలా ఆనందంగా ఆ పంటను సాగు చేశారు. అయితే ఒక్కసారిగా టన్ను ఆయిల్ ఫామ్ గెలల ధర పన్నెండు వేల రూపాయలకు పడిపోవడంతో ఇక ఆయిల్ ఫామ్ సాగు కూడా గిట్టుబాటు అయ్యే పరిస్థితి కనిపించడం లేదు. భారతదేశంలోనే మొత్తం పది లక్షల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు అవుతూ ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఐదు లక్షల ఎకరాల్లో సాగు అవుతుంది. ఇక తెలంగాణలో లక్ష అరవై వేల ఎకరాలు తెలంగాణలో సాగు అవుతుంది. భారతదేశంలో ఉత్పత్తి అయ్యే మొత్తం పామాయిల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి యాభై శాతం, తెలంగాణ నుంచి ఇరవై శాతం వస్తూ ఉంది. అయితే ఏటా భారతదేశం పామాయిల్ దిగుమతుల కోసం నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. రాబోయే నాలుగు సంవత్సరాల్లో భారతదేశంలో ఇరవై లక్షల ఎకరాల్లో పామాయిల్ సాగు ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం నిశ్చయించింది. దీనికి తోడు తెలంగాణలో కూడా మరో ఇరవై లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేసేందుకు ప్రయత్నాలు తీవ్రంగా జరుగుతున్నాయి. విదేశాల నుంచి కూడా మొక్కలు దిగుమతి చేసుకుని తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఉచితంగా సప్లై చేస్తూ ఉంది. అయితే ఆయిల్ పామ్ ధరలు పదివేలు పన్నెండు వేలు ఉంటే గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎకరాకు ఆరు నుంచి ఏడు టన్నుల దిగుబడి వచ్చినా కూడా అరవై డెబ్బై వేల కన్నా ఎక్కువ ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగిపోయాయి. ఆయిల్ పామ్ గెలలు దించడానికే చాలా ఖర్చు అవుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయిల్ పామ్ ఏదైతే పామాయిల్ దిగుమతుల మీద ఆంక్షలు ఎత్తివేయడం, పామాయిల్ ధరలు ఒకేసారి నూట ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయలకు దిగిరావడంతో ఆయిల్ పామ్ గెలల ధర కూడా ఇరవై ఐదు వేల నుంచి పన్నెండు వేల రూపాయలకు పడిపోయింది. రాబోయే రోజుల్లో ఇది మరింత తగ్గితే ఆయిల్ పామ్ సాగు చేసే రైతులు ముందుకు రాకపోవచ్చు. అందుకే కేంద్ర ప్రభుత్వం కనీసం టన్నుకి పద్దెనిమిది వేలు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని రైతు సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఆయిల్ పామ్ సాగు చేస్తున్న రైతులు ఎకరాకు ఎంత సాగు ఖర్చు అవుతుందో కామెంట్ చేయండి. గిట్టుబాటు ధర కావాలంటే టన్నుకి ఎంత ధర కావాలో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.